ఒక అడవిలో ఒక భక్తుడు దేవుడు ప్రత్యక్షం కావడం కోసం ఘోర తపస్సు చేస్తున్నాడు. ఎంతకీ దేవుడు ప్రత్యక్షం అవ్వడం లేదు. ఒకవేళ దేవుడు ప్రత్యక్షమైతే ఒకసారి స్వర్గానికి వెళ్ళి రావాలని కోరికగా ఉంది అని అనుకుంటాడు. ఇంకొక కోరిక స్వామి, నాకు జీవితాంతం బ్రతకాలని, ధనం కావాలని అడుగుతానని స్వార్థంతో తపస్సు చేస్తూ ఉంటాడు. మూడు వసంతాల తరువాత దేవుడు ప్రత్యక్షం అవుతాడు. ఏమి కావాలి భక్త? ఒక కోరిక మాత్రమే కోరుకో అని అంటాడు. క్షణం ఆలోచించకుండా భక్తుడు, స్వామి స్వర్గం చూడాలని ఉంది అని అడుగుతాడు. అప్పుడు వెంటనే దేవుడు భక్తునికి స్వర్గం చూపించి క్షణంలో కిందికి తీసుకువస్తాడు. అప్పుడు వెంటనే భక్తుడు, ఏంటి స్వామి ఒక్కసారి అలా చూపించి కిందకు తీసుకొచ్చావు, కనీసం ఒక గంటైనా స్వర్గంలో ఉండి వచ్చేవాళ్ళం కదా అని అన్నాడు. అప్పుడు దేవుడు, భక్త నీవు ఏమి కోరుకున్నావు? స్వర్గం చూడాలని ఉంది అన్నావు, చూపించి తీసుకొచ్చాను. నువ్వు ఉండాలని కోరుకోలేదు కదా, చూడాలి అన్నావు, చూపించాను. నీ కోరిక తీరిందా అని అడిగాడు. అప్పుడు భక్తుడు, స్వామి ఇంకా ఒక కోరిక అని అడిగాడు. వెంటనే దేవుడు, భక్త నీకు ముందే చెప్పాను కదా ఒకే కోరిక కోరుకోవాలి అని, నీ ఒక్క కోరిక అయిపోయింది. ఇక నీవు జీవితాంతం తపస్సు చేసినా నేను మళ్ళీ రాను అని దేవుడు వెళ్ళిపోయాడు. స్వార్థంతో చేసేది భగవంతుడి పూజ అయినా సరే ఆ ప్రతిఫలం సంతోషాన్ని ఇవ్వదు. నిస్వార్థంగా అందరూ బాగుండాలని కోరుకుంటే అందరిలో మనము ఉంటాం కనుక మనం కూడా బాగుంటాము.